హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. మన ఇంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు, ఇంట్లో వాళ్ళందరికీ సరిపడా స్నాక్స్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. టేస్టీలో అయితే అస్సలు కాంప్రమైజ్ అయ్యే పనే లేదు, సూపర్ టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం అయితే ఇంకా చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా, ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదండి. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి స్పైసీకి తగ్గట్టుగా ఒక 4-5 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా అల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు రవ్వ తీసుకుంటున్నాను, అందులోకి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్లో అయితే వాటరు మనకి ఇంకా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వీటిని బాగా మరిగించుకోవాలి రోలింగ్ బాయిల్ అయ్యే వరకు. ఇలా బాగా బాయిల్ అయ్యాక ఇందులోకి ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ వాటర్లో బాగా కలిసేటట్టుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా చూడండి, ఇలా ముద్ద కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా అంటే ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారాక చేత్తో బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తాయి. మనం సరిగా కలపలేదనుకోండి, ఆయిల్లో వేయగానే బ్రేక్ అయిపోతాయి. సాఫ్ట్గా ఇలా కలిపేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఏదైనా నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకూడదు, మరీ మందంగా కాకూడదు, మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. మనం పిండి సాఫ్ట్గా కలుపుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నంత మందంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈవెన్గా నీట్గా అంతా చపాతీ లాగా ప్రిపేర్ చేసుకున్నాక ఏదైనా ఎడ్జెస్ ఉన్న క్యాప్ కానీ లేదంటే గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోండి. ఇలాగా మార్క్ చేసుకొని జస్ట్ తీసేసుకోవడమే. ఇలా అయితే నీట్గా వస్తాయి. మనకు కావాల్సిన సైజులో షేప్ ఉన్న గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా మార్క్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. మనకి ఇలా చేసుకోవడం వల్ల అన్నీ కరెక్ట్గా ఈవెన్గా ఒకే సైజులో వచ్చేస్తాయి. ఇలాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్లో ఉండాలి, అప్పుడైతే మనకి వేయగానే పొంగుతూ పైకి వస్తాయి. ఇలా ఒకటి పొంగి పైకి వచ్చాక తర్వాతనే ఇంకోటి వేసుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు స్నాక్స్ ఏం లేనప్పుడు ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.